చాలా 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 బాగుంది, అసలు మాటలు సరిపోవు.
మెంటల్ మెంటల్ ఎక్కింది, మెంటల్ మాస్ మూవీ, చాలా చాలా బాగుంది గైస్. ఇగో బ్లాక్ లో ఫైవ్ హండ్రెడ్ కాదు కదా, థౌసండ్ పెట్టైన సినిమా చూడండి, వేరే లెవెల్లో ఉంది.
రా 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 రసికుడా, నీ కసి కసి చూపే కోరికెరా, ఇది రై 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 అని ఈడురా, నువ్వు ఎగబడి చొరబడి చూడరా.
Hey guys, welcome back to actually ఈ బ్లాగ్ వచ్చేసి KALKI movie. So KALKI movie review. Time వచ్చేసి ఫోర్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. సో ఏంటంటే ఇప్పుడు సో మేము నేను అండ్ డేస్టర్ గోపాల్ మేమందరం నా ఫ్రెండ్స్ ఇంకా నలుగురు ఉన్నారు, అందరం వచ్చేసి కల్కి మూవీకి వెళ్తున్నాము. సో ఇందాక నేను అల్లారం వేసుకుని లేచిన, కళ్ళు కనిపిస్తున్నాయి కదా, రెడ్గా అయిపోయింది. సో నేను ఎప్పుడు ఇప్పటిదాకా ఎప్పుడు ఇలా వెయిట్ చేసి మూవీకి వెళ్ళింది లేదు. సో లాస్ట్ టైం సలార్ సినిమాకి వెళ్ళా ఇదే టైంకి, అంటే ఈ టైంకి వెళ్తే అది హిట్ అయింది మూవీ. నేను వెళ్ళడం వల్ల హిట్ అవ్వలేదు, బట్ నేను ఇట్లా అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు కల్కి మూవీకి వెళ్తున్నా. సో ఎలా ఉంది ఏంటనేది ఫుల్ అప్డేట్ మీకు ఇస్తా. సో ఫస్ట్ అయితే వెళ్తున్నా, లోపలైతే ఇద్దరు ముగ్గురు పడుకున్నారు. ఈ రూమ్లో గోపాల్ గడు హాయిగా పడుకున్నాడు, చూపిస్తాను, పడుకున్నాడు. సో కనిపిస్తుంది కదా మొత్తానికి అయితే ఇప్పుడు మేము మూవీకి వెళ్తున్నాము. సో వాళ్ళని లేపుతాను, లేపి మూవీకి వెళ్ళి మూవీ ఎలా ఉందని రివ్యూ అయితే ఇస్తా. సో వెయిట్ చేయండి. నైట్ మొత్తము రాజకీయం మాట్లాడిండు, ఒక వీడియో క్లిప్ పెడతా. ఇప్పుడు లేరా అంటే చెప్పి లేచి ఒక పెగ్గైతే తాగిండు.
మనం అంటే అవుడు ఫతకారేజ.
సో మొత్తానికి అయితే మేమందరం కలిసి ఇప్పుడు కల్కి మూవీకి వెళ్తున్నాము. ఆరు మంది కనిపిస్తున్నాం కదా. సో ఆరు మందికి వచ్చేసి మేము ఇప్పుడు కల్కి మూవీకి స్టార్ట్ అవుతున్నాం. పద గోపాల్ వెళ్దాము.
కొంచెం ముఖం చూడట్లే గోపాల్, నిద్ర వస్తుంది.
ఎందుకు రా రే? సో బియర్డ్ తీసేసా, గలీజ్గా కనిపిస్తుంది కదా, పర్లేదులే కొంచెం ఓకే.
స్పీకర్.
కానీ నైట్ నైట్ సూర్యగాడు వాళ్ళ అన్న జగన్ ఏమన్నాడంటే, ఏ వాడికి ఏం తెలుసు ఆయన పేరు జగన్ ఉంది కాబట్టి జగన్కి సపోర్ట్ చేస్తున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది ఆ మాటకు. సో నైట్ మొత్తం ఫుల్ ఫన్, నిద్ర లేదు. మళ్ళీ ఇప్పుడు ఫోర్కి లేసేసి మళ్ళీ మూవీకి వెళ్తున్నాము. నా లైఫ్లో I mean నేను రవితేజ నేను పెద్ద ఫ్యాన్ని, రవితేజ మూవీ కూడా ఇప్పుడు దాకా వెళ్ళను బేసిక్గా. సో ఇలా కొన్ని సినిమాలకు వెళ్తుంటా, క్రేజీ ఫీలింగ్ కాబట్టి. సో రివ్యూ అయితే ఇస్తా, మూవీ ఎలా ఉందనేది అప్డేట్ ఇస్తా. Thank you. చిటపట చినుకులు పడుతూ ఉంటే వర్షం పడుతుంది మెల్లమెల్లగా చినుకులు.
లైట్గా వర్షం వస్తుంది.
ఇప్పుడు వీడు పొద్దున్నే తాగేసిండు చాయ్, నాలుగు గంటలకే చాయ్ తాగిండు మావాడు.
చాయ్ కాదు బీర్ తాగిండు అని చెప్పు, మందు తాగిండు.
ఆడు
నైట్ సూరిగాడు జగన్ మామ ఇద్దరు పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ చాలా సుదీర్ఘ
దూరం నుంచి ఉంటే సేఫ్.
నైట్ సుదీర్ఘ చర్చలు జరిపే వీళ్ళు. ఇప్పుడు కాదు తర్వాత చూపిస్తా మీకు.
దగ్గర రూటే సేమ్ కదా.
కాయ మార మార వచ్చినావు అతనేమా అతనే
भाई चाय दे दो थोड़ा। सिगरेट नहीं है चाय, सिगरेट नहीं है तो क्यों कैसे रहता, चले जाते। సిగరెట్ వద్దని చెప్పేసి బయటకు వెళ్ళిపోతున్నాం మళ్ళీ. దొంగ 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 జేబులో చేసుకునేది హౌలగా కొంచెం దిమాగ్ ఉందా?
ఏ ఒకటే బ్యాచ్ కా బాబు, జీడ దొంగ అయిపోయినా ఇప్పుడే. ఒకటే బ్యాచ్, ఒకటే కథ.
అయితే థియేటర్లో ఎంటర్ అయిపోయినాము. మాస్ రెస్పాన్స్ కోసము, I mean ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ బ్లాస్ట్ అవ్వబోతుంది ఈ రోజుకి. గోపాల్ ఇప్పటిదాకా ఏ థియేటర్కి ఇట్లా అయితే రాడు, తీసుకొచ్చా.
ఫస్ట్ టైం వచ్చిన
సో నాలుగు గంటలకు సినిమా అంటే అసలు మామూలు విషయం అన్న.
మామూలు విషయం కాదు. ఇంకొకటి ఇగో వీడు ఉన్నాడు కదా, వీడు అందరి జేబు సూరి ఎవరి చేతులు ఎవరి జేబులో చేతులు వేస్తుండో అదే కొడతారా ఇక్కడ ఇక్కడ.
సూరి సూరి సో మొత్తానికి అయితే క్రేజీ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూ అయితే ఇస్తాము. ఏంది బ్రో? హాయ్ బ్రో, హాయ్. చూడరా ఒకసారి, తెలుస్తుంది.
అరే అన్నా ప్రభాస్ గురించి వినిపిస్తుంది ఊరికన్నా.
ఓకే మావాడే టికెట్లు ఇచ్చేది నాకు గురుస్వామి. హాయ్ చెప్పు ఒకసారి.
అంత టైం లేదన్న.
ఓకే
పైకి వెళ్ళి ఇది
పైకి పైకి వెళ్ళంటారు త్వరగా.
రండి రండి గోపాల్. కాదన్నా, ఇన్స్టాగ్రామ్ లో గివ్ టికెట్స్ అని పెట్టావు కదన్నా, ఒకసారి ఫోన్ కాల్ చేయకుండా లేదన్నా.
మనోడు చూసుకుంటాడు, భయం ఏం లేదు నాకు. పద, టికెట్లు అయితే వచ్చేసినాయి. టికెట్లు దొరకట్లేదు. A B C D okay J I okay H E F D D ఇది డి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది ఇవే వరుస కూర్చోండి. ఏ గోపాల్ గోపాల్ ఏ గోపాల్.
ఇట్లా కలిసినాయి గోపాల్, కుక్కలు కరిచినాయి,
కుక్కలు కలిసినా.
సూరి అంటే జేబులో చేయకరా అట్లా కొడతారా.
సో బెనిఫిట్ షోకి ఇంతమంది రావడం చాలా great. I mean mass movie కదా, మాస్ కాదు ఒక చెప్పలేనులే మాటల్లో, క్రేజీ ఫిలిం అంతే.
సో ఇప్పుడు మీకు అరుపులు మెరుపులు వినిపిస్తాయి కదా, అప్పుడు అర్థమవుతుంది ఆహా ఇంత ఇంత ఉన్నారా అని చెప్పేసి. సో పాపం ఒక్కొక్కరు ఎంత కష్టపడి వస్తున్నారు, ఎంత నిద్రలో లేచి ప్రభాస్ అన్న కోసం.
Guys, Suri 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 introduction.
So guys so guys మేము ఐమాక్స్ వచ్చినాం. టూ డి
అరే ఐమాక్స్ కాదురా ఇది, కర్మంఘాట్కి వచ్చినాం, ఇందిరా నాగేంద్ర థియేటర్కి.
కర్మంగా ఐమాక్స్ వచ్చినాం.
కర్మ ఐమాక్స్ వచ్చినాం. టూ డి థియేటర్ అంట, ఫోర్ బి లేదు, త్రీ కే అయినా లేదు.
త్రీ కే కూడా లేదు.
ఏదో ఇబ్బంది పడి టికెట్ తీసుకున్నాం కాబట్టి వచ్చినాం తప్ప ఏం లేదు. Thank you so much బావా.
నిద్ర వస్తుంది కానీ.
ఇప్పుడు ఏ బావరా, ఇంతమంది బాగా ఉన్నారు నీకు కూడా.
శంకర్ బావా మజా.
నేను చాయ్ తాపియలేరా?
ఏ
మరి చాయ్ చాయ్ అయిపోయిన వాళ్ళకి thanks చెప్పాలరా? చెప్పు.
thank you so much Shiva. చాయ్ తాగిపించినావు, వన్ లీటర్ మందు తెప్పించినావు.
శివ, ఓన్లీ శివ. మజా కర్ మజా.
దొరికింది బేబీ ఎలుక. నువ్వు అట్లీస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ యూనిట్స్ ఉంటావు కదా.
వన్ స్టార్ బాబా, కరెక్ట్గా గెస్ చేశారు. ఫైవ్ థౌసండ్ యూనిట్స్. ఇంకా మీరందరూ వెళ్ళిపోవచ్చు, బాయ్.
ఏంటిది?
ఇది నా హ్యాండ్ కప్స్, ఇది నా బౌంటీ.
అయితే ఇది నా గన్.
Stop it, stop it. నన్ను షూట్ చేస్తావా? ఇప్పుడు చూడు, నా బాస్ వచ్చి మీ అందరినీ స్మాష్ చేస్తాడు.
ఎవరు నీ బాస్?
పాత యుద్ధాల్లో సోల్జర్, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోని the undefeated, the one and only Bhairava.
So guys ఇప్పుడైతే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఎలా అనిపించింది గోపాల్?
సో చాలా బాగుంది. సో ఇప్పుడే కలియుగం లోకి ఎంటర్ అయినాం, ఆల్రెడీ ఎంటర్ అయిపోయినాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది చూస్తున్నాం.
సో మ్యాడ్ mad
అంటే కలియుగం ఎండింగ్లో ఉంది.
సీరియస్లీ చాలా చాలా బాగుంది. గ్రాఫిక్స్ కానీ లేదంటే విజువల్స్ కానీ చాలా చాలా నచ్చేసింది నాకు. సో ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక సీన్ ఉంటుంది, అది ఎక్స్ట్రీమ్ నెక్స్ట్ లెవెల్ అనొచ్చు.
కలియుగం ఎండింగ్.
చాలా చాలా బాగుంది. సో ఇంకో పార్ట్ నేను సెకండ్ హాఫ్ చూసిన తర్వాత ఫుల్ అప్డేట్ ఇస్తా గైస్.
సూపర్ మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది బ్రో?
చాలా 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 బాగుంది, అసలు మాటలు సరిపోవు.
మెంటల్ మెంటల్ ఎక్కింది, మెంటల్ మాస్ మూవీ, చాలా చాలా బాగుంది గైస్. ఇగో బ్లాక్ లో ఫైవ్ హండ్రెడ్ కాదు కదా, థౌసండ్ పెట్టైన సినిమా చూడండి, వేరే లెవెల్లో ఉంది. ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి కల్కి యూనివర్స్ లో వెళ్తున్నాం మనము, చాలా చాలా బాగుంది.
ఓ కలి ఇంకా టూ పార్ట్ టూ వస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది అసలు.
నేను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమా గురించి ఇంత క్రేజీగా ఉంటుందని. దయచేసి చెప్తున్నా, రివ్యూ చూడకండి, నా రివ్యూ కూడా అవసరం లేదు. దయచేసి వన్ టైం నువ్వు మూవీ విజిట్ అవ్వు, ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో వస్తుంది నీకైతే.
ప్రతి ఒక్కరు చూడాలి సినిమా, మస్తు అంటే అసలు వేరే లెవెల్ పో.
సీరియస్లీ చాలా చాలా బాగుంది. నాగాశ్విన్ అమ్మ తోడు ఇంత మంచి సినిమా చేస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. క్రేజీ ఫిలిం, మన ఇంకా జనరేషన్ మారిపోతుంది. అల్టిమేట్ రియల్ అవెంజర్స్ వీళ్ళు అంత గ్రేట్ మూవీ చేశారు, చాలా చాలా బాగుంది. Thank you.